ఉంది వెలుగు జ్యోతి కన్ను వంక ఉంది అని ఆడపిల్ల ముఖాన్ని వంక కనిపిస్తలేదు. గజగామిని మదరూపిణి కన్న తల్లి ఓర్వని కామును అయ్యారు సుడవడి లేని సుందరాంగి 16 బంగారు సాయి మెరుస్తున్నదమ్మా. సూర్యవేడు కడలు చంద్రవేడు కడలు ఉన్నదే అమ్మా. అలనాడు ఒకవేళ కనుకనే మీరేమి అటువంటి కైలాసం తీసుకొచ్చిండ్రు. 721 రోజు నాడు రేణుకాదేవి ఎల్లమ్మ అంట పేరు పెట్టుకొని, ఆ రేణుకాదేవి ఎల్లమ్మ అంట పేరు పెట్టుకొని సారి సవరించి పెంచి పెద్ద 5 ఏళ్ల బాల పెరిగినమ్మో. 5 ఏళ్ల బాల ఎప్పుడైతే అందంగా పెరిగినాదో రేణుకా, 5 ఏళ్ల బాల పెరిగినప్పుడు నా బిడ్డ 5 ఏళ్ల బాల పెరిగింది, విద్యలు నేర్పియాలి, బుద్ధివంతురాలు నేయాలి, చదువులు నేర్పించి నా బిడ్డ ఒక సంస్కారవంతురాలు నేయాలనుకునే నాడు పార్వతమ్మ. ఒకవేళ కనుకనేమి ఎండి కట్టలేమో పలక, పౌడి కట్టలేమో బల్బం చేతికిచ్చి సదనా పూపమ్మోలే సంకనెత్తుకొని, సదనా పూపమ్మోలే సంకనెత్తుకొని చదువుల తల్లి సరస్వతమ్మ దగ్గర వచ్చినాదా. చదువుల తల్లి సరస్వతమ్మ దగ్గర ఏరవస్తూ ఉన్నదే. ఏమని మాటలంటాది రామ ఓ రామ. అమ్మవారు పార్వతమ్మ చదువుల తల్లి సరస్వతమ్మ దగ్గర ఏరు వచ్చింది. చెల్లెలా సరస్వతమ్మ, మన బిడ్డకు పాలిచ్చిదావుడేమో నా వంతయింది, చదువులు నేర్పుడు నీ వంతు కావాలి చెల్లెలా. చెల్లెలు సరస్వతమ్మ దగ్గర రేణుకా ఎల్లమ్మ వదిలిపెట్టి శుక్రవారం నాడు చక్కని గడియ లోపల అమ్మవారు రేణుకాదేవి ఎల్లమ్మ ఓంకారంతోని శ్రీకారం చుట్టి రేణుకా ఎల్లమ్మ దేవేనా. ఆహా చదువులైనా చదవట్టే రేణుకెల్లమ్మ, చదువులైనా చదవట్టగా రేణుకెల్లమ్మ. అమ్మవారి ఎల్లమ్మ దేవదేవి రామ, అమ్మవారి ఎల్లమ్మ దేవదేవి రామ. దక్షిణ విద్యలు పోయిన విద్యలు డాకిన విద్యలు చదవట్టే రేణుకో.
రాముడా రామ రాఘవ రామో రామ. చదువులైనా చదివింది రేణుకెల్లమ్మ. ఆరు శాస్త్రాలు, 18 పురాణాలు, భారత భాగవతములు, రాజ చరిత్రలు ఎదవట్టి ఎల్లమ్మో. చదువుకుంట చదువుకుంట దేవి ఎల్లమ్మ 12 2 14 యుక్త వయసుకు వచ్చినాదా ఎల్లమ్మ. 12 2 14 ఏళ్ళ యుక్త వయసుకి ఎప్పుడు వచ్చిందో అమ్మవారి ఎల్లమ్మ. చిన్న చిన్న బొమ్మ రెండు కట్టెనో, చిన్న బొమ్మల పెళ్లి అయ్యబట్టెనా. పెద్ద పెద్ద బొమ్మ రెండు కట్టెనా, పెద్ద బొమ్మల పెళ్లి అయ్యబట్టెనా. తల్లి అయ్యేటి లగ్గాలు చూసెను, రాసేటి పూలు కళ్ళు చూడబట్టే. ఎల్లమ్మతోటి పిల్లలందరూ అత్తగారింటికి వెళ్ళి అమ్మగారింటికి ఒక శృంగారం ఉంది, అమ్మగారింటికి వెళ్ళి అత్తగారింటికి రంగ శృంగారం ఉన్నదే. ఒకనాడు దినమందు వర్షకాలం అందు పార్వతమ్మ దగ్గర ఎరవచ్చింది. అమ్మ పార్వతీదేవి, నేను చిన్ననాటి నుంచి పుట్టింది మేడల్లా, పెరిగింది మేడల్లా, ఇల్లు పందిరే పర్వతమైంది, జాలారే ఒక కోనేరాయనమ్మా. బామలతో పాటుగా అడవి లోపలికి వెళ్ళిపోయి నేను ఆటల మీద పాటల మీద భ్రమ తీర్చుకొని వస్తా తల్లి. బిడ్డ పోనొక్క గడియ రానొక్క గడియ ముక్కారు మూడు గడియల తొందరగా రమ్మన్నప్పుడైనా ఆ ఒకవేళ కనుకనేమి సెలవు తీసుకొని ఒకవేళ కనుకనేమి అమ్మవారు రేణుకాదేవి ఎల్లమ్మ తన సాటి పిల్లలు కూడి అడవి లోపల ఏర వస్తా ఉన్నారుగా రామా ఓ రామా, చేర వస్తా ఉన్నారుగా రామా ఓ రామా. అడవి లోపల ఏర వస్తూ ఉన్నారే. అడవి లోపల ఏర వచ్చింది రామో రామా. రాముడా రావణ రాఘవ రామో రామా. అడవి లోపల ఏర వచ్చినప్పుడు అడవి లోపల ఒకవేళ పూలవనం కళ్ళు చూసిందైనా బ్రాహ్మణునికేమో పప్పాస అన్నారు, గొడ్డుకేమో సొప్పాస అన్నారు, ఆడవాళ్ళకేమో పూలాశ ఎక్కువ అన్నారు. అడవి లోపల చెమల్లెలు నిత్య మల్లెలు, గొడ్డు మల్లెలు, పోసంగి మల్లెలు, అన్నేరు పువ్వులు కన్నేరు పువ్వులు పోసుకొని బతుకమ్మలంట వేసినారే.
బతుకమ్మల మీద క్యాదారి గౌరమ్మ పెట్టినారమ్మా. బతుకమ్మల మీద క్యాదారి గౌరమ్మను పెట్టినారు. ఆటలు ఆడినారు, పాటలు పాడినారు.
నేను కడతా.
ఆడిన బతుకమ్మ తీసుకుపోయిండ్రు, గంగా భవాని గొప్ప చెప్పిండ్రు.
ఇక్కడ కూర్చుంటే నీడ వస్తుంది.
అచ్చుకుందాం పుచ్చుకుందాం అచ్చుకుందాం పుచ్చుకుందాం అంటున్నారు. కానీ ఎల్లమ్మ తల్లి నువ్వు అంటలేరు, ఉత్తరిస్తలేరు, మాటలేరు, మాట్లాడతలేరమ్మా. అయ్యయ్యో అక్కలారా అక్కలారా మీరు నన్ను కన్నెత్తి చూస్తలేరు, పన్నెత్తి ఒక్కలేరమ్మా. నేను ఆట మంచిగా ఆడలేదా, పాట మంచిగా వాడలేదా, నా ఏదైనా తప్పున్నదా, నా బతుకమ్మ వద్ద నేరం ఉన్నదా? చెల్లెలా రేణుకా ఎల్లమ్మ మాకు అయ్యాటి లగ్గాలేనేమో, నీకు ఇప్పుడు పోతే పెళ్లి కాలేదు, పెళ్లి కాని బయ్యరాల లింగం నేను మొండిదానమ్మా. పెళ్లి కాని వాళ్ళ చేత మీ గౌరమ్మ నేను తీసుకోరాదు, నా చేత గౌరమ్మ నీకు ఇయ్యరాదమ్మా. గా మాట విన్నప్పుడు గుండెలు గుబులు అంటున్నాయి, ఎదజల్లు అంటున్నాయి. దేవుడు ఇవాళ నేను తల్లెత్తు బిడ్డనైనా మా తల్లి కెరకలేదా, తండ్రి ఎత్తు బిడ్డనైనా మా నాన్న కెరకలేదా? ఇవాళ ఆడపిల్ల ఎంతైనా కొంతవరకు సిగ్గుపడుతుంది, అమ్మా నాకు పెళ్లి అయినా నాకు లగ్నమే అని ఆడపిల్ల అడగబోదు. నేను ఏమంటే అడగాలని కోరి సిరివంచరువుల మీద చిన్నపోయి కూర్చున్నప్పుడు అయినా దక్షుడు కన్న బిడ్డ దాక్షాయిని పార్వతమ్మ, హిమవంతుడు కన్న బిడ్డ హిమవతి పార్వతమ్మ, గిరిరాజుల పుత్రిక గిరిజావతి పార్వతమ్మ. ఆ పార్వతీదేవి కళ్ళ చూసినది, బిడ్డను వేడుకొని వెదురుకొని పొన్నాడు మెడలోపల నింపుకున్నది. ఆవ పువ్వు ఆవ పువ్వు ఒకటైనా ఆడవాళ్ళ మనం ఆడవాళ్ళకే బాగా గుర్తుంటదమ్మా. అడవి లోపల జరిగిన సంగతి అంత కన్న తల్లి పార్వతమ్మతోని చెప్పినప్పుడు, నిజమే బిడ్డ, ఇంటి లోపల ఆడపిల్ల పెళ్లికి ఎదుగుంటేనేమో తల్లికి బరువు అన్నారు, మగ పిల్లగాడు పెళ్లికి ఎదుగుంటేనేమో తండ్రికి బరువు అన్నారు. ఇయ్యాలను వీడదేరి ఇంటి లోపల ఉన్నావు, కడదేరి కడుపు లోపల ఉన్నావు, పెళ్లికి పెంపై ఉన్నావు బిడ్డో. మీ నాన్న శంకరుడు వచ్చినాక నేను ఎంతసేపు ఏడిస్తేనేమో ఇడుపుకుంటా, తొడిగితే పచ్చకుంటున్నా, కుండలు కొర్రలు ముక్కినా కంసు మూడు కాయలంతా అడవిలోనున్నా, తెస్తనేమో వండి పెడుతున్న సస్తం ఉండవస్తున్న బిడ్డ ఎల్లమ్మ తల్లి. కాబట్టి అయినా ఒకవేళ కనుక మీ నాన్న శంకరుడు జింబా జింబా 80 లక్షల జీవజంతులకు అన్నం ఆధారం పెట్టేవాడే మీ తండ్రి శంకరుడు. మీ నాన్న వచ్చినాక నీ పిల్లల సంగతి ఆలోచన చేస్తే బిడ్డ ఎల్లమ్మ దేవి అని చెప్పి బిడ్డకు భోజనాలు భోజనాలు ఏపించింది. కలియేడు మేడ లోపల ఉంచింది. ఎండికొండ కైలాసపతి ఏకాశిరాత్రి ఎందున గరళకంఠుడు గంగాదేవుడు నిత్యానందుడు నీలకంఠుడు పాయిమాన్ పరంధాముడు పార్వతమ్మ వల్లభుడైన సర్వంతర్యామి సకల జీవులలో ఇమిడి ఉన్నవాడు దేవజంగమయ్యో. అలనాడు తాను గంటలు ఇచ్చినాడు, పోషభర్తలు ఇచ్చిండు, కైలాసం బంధు పెట్టి పార్వతమ్మ ఉండవేడయ్యారు వచ్చినాడు. పార్వతమ్మ మేడయ్యారు వచ్చి కనకన గంటలు కొట్టిండు జంగమయ్యో. కనకన గంటలు కొట్టినప్పుడే గంటనాదం వచ్చింది, గర్భాన పడ్డది, శంకునాదం వచ్చింది, శోణ పడ్డది పార్వతమ్మకు. చెంబుతోని ఉత్కాల చేతని వాళ్ళ వారికి వారికి పంచమంగళాలు తీసుకొని నాదుని వేడుకొని ఎదుర్కొని పొన్నారు వేడు లోపల నింపుకున్నది. నాదా దేవజంగమయ్య జాలారు బండ లోపల వెయ్యారు గోళాలు వేడి నీళ్లు తోడి సిద్ధముంచిన తడిబిడి తడిబిడి స్నానం చేసి వస్తే భోజనాలు భోజనాలు పెడుతున్నా జంగమయ్యో అన్నప్పుడు జంగమయ్య వెళ్ళిపోయినాడు. జాలారు బండ లోపల తడిపిడి స్నానమాడినాడు. మూడేళ్ల విభూతి ముద్ద ధరించుకొని, ఐదేళ్ల విభూతి అన్నకు ధరించుకొని ముక్షాల పీట మీద కూర్చుండు జంగమయ్యో. దేవ జంగమయ్యా ఆ ఒకవేళ కనుకనేమి అటువంటి దేవజంగవాడు వాడైనా ఆ యొక్క వేళ అటువంటి ముక్షాల పీట మీద కూర్చొని ఉన్నప్పుడు ఆ ముక్షాల పీట మీద కూర్చున్నది అమ్మవారు ఒకవేళ పార్వతమ్మ దేవైనా. ఆ పార్వతమ్మ దేవి కూర్చున్నప్పుడు ఒకవేళ అటువంటి పార్వతీదేవి అల్లారు గోరుడలు బెల్లారు కన్నులు సేవలు గర్జలు పంచామృతములు పాలావరములతోని భోజన భోజనం పెట్టింది జంగమయ్యకు. ఆ భోజన భోజనం పెట్టినప్పుడు 5 ఏళ్ల కమలం ఎత్తి అన్నం కలిపిడు తిందామని బుక్క నోటి కాడికి వచ్చే వరకల్లా బామా పార్వతి, రోజు నేను అన్నం తినేటప్పుడు నా బిడ్డ వచ్చేది, నా తొడ మీద కూర్చునేది, నా బిడ్డకు ఒక బుక్క తినబెట్టేది, నేను ఒక బుక్క తినేది. నా బిడ్డ ఇక్కడ వాయ బామా పార్వతి, నా బిడ్డ లేని లోయలు చిన్నవాయ బామా బామా. నెత్తి మీద సూర్యుడో నిలవన్న కాడా బాపట్ల సూర్యుడో నా పద్మనాభ లోకులు వచ్చినవాడో ఎంపుకురుడో. ఓ నాదో నాదా, ఇంటి లోపల ఆడపిల్ల పెళ్లికి ఎదుగుంటే తల్లికి బరువు అన్నారు, మగళ్ళగాడు పెళ్లికి ఎదుగుంటే తండ్రికి బరువు అన్నారు. అయ్యా నాదా, ఇవాళ మన బిడ్డ ఎడదేరి ఇంటి లోపల ఉంది, కడతేరి కడప లోపల ఉంది. మన బిడ్డకు మన సాటి రాదు అడిగే రాదు పిల్లవాళ్ళనే చూసి మన బిడ్డ రేణుకాదేవి ఎల్లమ్మకు లగ్నము చేస్తే బాగుంటదయ్యా జంగమయ్యో, చేస్తే బాగుంటదయ్యా జంగమయ్యా. నాకు మరి వారి కొడుకులైనా లేకపోయి, మరి వారి బిడ్డలైనా లేకపాయే అన్నప్పుడైనా ఒకవేళ అటువంటి దేవజంగం ఏమంటాడైనా, బామా పార్వతి, ఈ భూలోక నగరం మీద కొన్ని కోట్ల మంది విష్ణు భక్తులు, కొన్ని కోట్ల మంది బ్రహ్మ భక్తులు, కొన్ని కోట్ల మంది శివుని భక్తులు ఉన్నారు. ఏ భక్తులు పట్టుకురావాలి, ఎవరి కాళ్ళు పట్టుకోవాలి, ఎవరికి అన్నదారు వేయాలి? బామా, నా భక్తులు తీసుకొచ్చి వాని కాళ్ళు కడిగితే నాకు దేవాని దేవతలు దెబ్బ తగులుతుంది, రాజాగా రాజుల రెండు పేరు వస్తుంది. నాకు మరి మరి కొడుకులు లేరు, మరి మరి బిడ్డలు లేరు, ఉన్నది ఒకటే బిడ్డ రేణుకాదేవి ఎల్లమ్మని. కట్టిన కళ్యాణ శిర ఈరగా సోపు చిడ్డాలు బల్లం చేతికిచ్చి మగవారి రీతిగా అర్ధరాజం ఏలిపిస్తా నా బిడ్డని, అర్ధరాజ్యం ఏలిపిస్తా నా బిడ్డని. వింటావు జంగమయ్యా జంగమా? బామా, ఒకవేళ నా బిడ్డను రాజ్యం ఏలిపిస్తానన్నప్పుడు నాదా జంగమయ్య, గతి లేని సంసారం అన్న వేయవచ్చు కానీ శృతి గలవని సంసారం వేయలేమయ్యా. గోడ మీది సున్నమెంతో సంసారం గంతన్నది, సముద్రం అన్న ఈగ వచ్చినట్ట కానీ సంసారం లోపల ఈగలేమంట. ఆలు మొగళ్ళ కొట్లాట అద్దంలో నీడ వంటిది. పొద్దుగాల కొట్లాడితే పొద్దుముఖం ఒకటి కాక తప్పదు, పొద్దుముఖంగా కొట్లాడితే పొద్దుగాల ఒకటి కాక తప్పదు. భార్య భర్తలు ఒకవేళ ఒకటైతేనే భగవంతుడు మెచ్చినట్ట, సతీ పురుషులు ఏకమైతేనే సర్వ దేవాది దేవతలు ఒకటన్నారన్నా. కాబట్టి ఒకవేళ కనుక దేవజంగమయ్యా.